Good evening friends, welcome to the channel. So ఈ వీడియోలో నేను నేనేం ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే, యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసుకోవాలనుకునే వాళ్ళు అండ్ ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసిన వాళ్ళు, వందలలో సబ్స్క్రైబర్స్ ఉండి వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉండి నార్మల్గా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు, నార్మల్ అంటే లో బడ్జెట్లో చీప్ అండ్ బెస్ట్ ఎక్విప్మెంట్ ఏదైతే కావాలో, నాకు పర్సనల్గా నేనైతే ఏదైతే స్టార్టింగ్ నా ఛానల్ క్రియేట్ చేసుకున్నప్పుడు నేను చెప్పారో, నాకు యాక్చువల్గా వేరే ఛానల్ ఉంది, దానికి ఒక ట్వంటీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. క్యాంపస్ స్టూడెంట్ అని ఛానల్ మీరు కావాలని చూసుకోవచ్చు, క్యాంపస్ స్టూడెంట్ అని. So twenty one thousand subscribers ఉన్నారు. నేను ఇప్పటికి కూడా ట్వంటీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కూడా నేను యూజ్ చేసే అప్పుడెప్పుడో స్టార్టింగ్ కొనుక్కున్నాను నేను ఛానల్. నాకు థౌసండ్ సబ్స్క్రైబర్స్ అప్పుడు కూడా లేనప్పుడు కొనుక్కున్నా, చీప్ అండ్ బెస్ట్ తక్కువ ప్రైస్లో. సో మీరు కూడా తీసుకోండి, ఛానల్ క్రియేట్ చేసుకోవాలనుకున్నా, ఆల్రెడీ ఛానల్ క్రియేట్ చేసి మీరు ఒక కంటెంట్ అప్లోడ్ చేయాలనుకున్నా, ఓకే, ఇవి మినిమం మనకు చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. సో ఫస్ట్ థింగ్ అయితే ఇది సెల్ఫీ స్టిక్. మనము ఇక్కడ చూసుకుంటే దీన్ని సెల్ఫీ స్టిక్ అంటారు. ఈ స్టిక్ అనేది మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇగో ఇక్కడ ఇది లైట్ వస్తుంది మనకి, ఎందుకంటే ఇక్కడ ఫోన్ పెడతాం మనం. ఇది ఫోన్ పెట్టేది, ఇది ఫోన్ పెట్టి ఇక్కడ మనం ఇట్లా లాగి ఇక్కడ ఫోన్ మనం సెట్ చేసుకుంటాము. అండ్ ఇది ఇది లైట్ ఉంటుంది, దీనికి ఇక్కడ బటన్ ఉంటుంది. యాక్చువల్గా ఇది ఊసిపోయింది, పాత అయిపోయింది. ఈ బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ లైట్ వస్తుంది. లైట్ మన ఫేస్ మీద పడుతుంది, ఫేస్ మీద పడితే ఫేస్ అనేది మంచిగా కనిపిస్తుంది. సో లైట్ ఇచ్చిర్రు. అండ్ ఇక్కడ ఇక్కడ ఇట్లా అని ఫోన్ పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మనం దీన్ని ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు, సెల్ఫీ స్టిక్ అని ఇట్లా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. మెయిన్గా వ్లాగ్స్ తీసేటోళ్ళకి మనకి ఎప్పుడైతే ఇప్పుడు మీరు ఒక ట్రిప్కి వెళ్ళారు అనుకో, ఎటైనా తిరుపతి కానీ, గోవా కానీ, ఇంకేదైనా టెంపుల్స్ కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, తెలంగాణలో కూడా కొన్ని కొన్ని ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి కదా, హైదరాబాద్ వచ్చినా కూడా ఒక వ్లాగ్ తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ స్టిక్ కంపల్సరీ తీసుకోండి. తక్కువనే ఉంటుంది, ఒక టూ హండ్రెడ్ వన్ ఎయిటీనో ఉంది నేను తీసుకున్నప్పుడు. ఇప్పుడు ప్రైస్ పెరిగింది అనుకుంటా, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఇట్లా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ దీనికి బ్లూటూత్ కనెక్షన్ కూడా ఇస్తుంది. ఇది ఊసిపోయింది యాక్చువల్గా. ఇక్కడ ఇక్కడ బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, బటన్. ఈ బటన్ క్లిక్ చేసి మన ఫోన్ బ్లూటూత్కి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అది క్లిక్ చేస్తే మనకి ఆటోమేటికల్లీ పడిపోతుంది. ఇది సింపుల్గానే ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మైక్. వాయిస్ క్లారిటీ కోసం చిన్న క్రియేటర్కైనా మైక్ చాలా ఇంపార్టెంట్. మైక్ ఉంటేనే వాయిస్ క్లారిటీ మంచిగా వస్తుంది. వీడియో మనం తీసుకున్నప్పుడు వీడియో చూసేటోళ్ళకి వాయిస్ క్లారిటీ వినిపించాలంటే one of the main reasons మనకి మైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన దగ్గర బడ్జెట్ లేదు, మనం చిన్న ఛానల్ కాబట్టి ఏదో సింపుల్గా తీసుకోవాలనుకుంటే ఇది మనకి బోయా మైక్ ఉంటుంది. ఈ బోయా మైక్ చూసుకోవచ్చు ఇక్కడ, ఇది మైక్. మనం ఈ బోయా మైక్ని దీని ద్వారా కనెక్ట్ చేసుకోవాలి, ఓకేనా. ఈ సన్న పిన్ ఉంది కదా, ఈ పిన్ తోటి కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా మనకి ఎట్లుంటుంది అంటే మనది టైప్ సి ఉంటుంది మొబైల్. ఈ సన్న పిన్ కదా మన టైప్ సికి ఎట్లా పెట్టాలని ఉంటుంది. చిన్నది ఉంటుంది, అది చిన్నది మనకి సెల్ పాయింట్లో దొరుకుతుంది, కనెక్ట్ చేసుకోవచ్చు. అది దా ఇది దానికి పెట్టి దాన్ని టైప్ సికి పెట్టుకోవచ్చు. చిన్నది ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది. అది తీసుకొచ్చుకొని ఇది సెట్ చేసుకోవచ్చు టైప్ సికి, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఇది బోయా మైక్ అంటారు. ఇది ఎందుకు ఇంత పొడవు ఇచ్చిండు, ఇది ఇంత పొడవు ఎందుకు ఇచ్చిండు వైరు అని అంటే, మనము ఇది ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాం అనుకో, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాం అనుకో, ఇది మనం ఫోన్ కనెక్ట్ చేసుకొని ఇక్కడ అక్కడ పెట్టుకొని మనం ఇట్లా ఇది నార్మల్గా ఇక్కడ ఇట్లా పెట్టుకొని మాట్లాడుకోవచ్చు, ఇట్లా పట్టుకొని అయినా మాట్లాడుకోవచ్చు. Hi friends, welcome back to the channel అని చెప్పేసి ఇట్లా మాట్లాడుకోవచ్చు. ఈ మైక్ ద్వారా వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది. అంటే నార్మల్గా వితౌట్ మైక్ మాట్లాడేదానికి విత్ మైక్ మాట్లాడేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. దీనికి ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది అంతే, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ మధ్యలో ఉంటుంది. దీన్ని బోయా మైక్ అంటారు. ఇది వైర్ మైక్. వైర్లెస్ మైక్స్ కూడా ఉంటాయి, కానీ ఇప్పుడు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెట్టే అంత మన కెపాసిటీ లేదు కాబట్టి చిన్న క్రియేటర్కి ఇది తీసుకోరు. ఇది తీసుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే వాయిస్ క్లారిటీగా రికార్డ్ అవుతుంది. మనం ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినాం అనుకుంటున్నామో మన ఫేస్ ఛానల్లో పెడతాము, లేదంటే మన ఫేస్ పెట్టకుండా మనం వాయిస్ ఓవర్ అయినా ఇస్తాము. ఈ మైక్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ సెల్ఫీ స్టిక్ కూడా కంపల్సరీ ఉండాలి. ఈ రెండు ఒక ఇది ఒక ఫోర్ హండ్రెడ్, ఇది ఒక టూ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఇది ఏదైతే ఉందో మనకి ఈ స్టాండ్, ఈ స్టాండ్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఎవరెవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ ఉన్నారో మనకి ఈ స్టాండ్ ఉంటే ఇట్లా ఫోన్ ఇప్పుడు నేను సెట్ చేసిన, ఈ ఫోన్ సెట్ చేసిన ఇప్పుడు దీనికి ఇట్లా ఉంటుంది స్టాండ్. ఈ స్టాండ్ని మనం ఇట్లా రొటేట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది చూసుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు, ఇటు ఇటు అటు దింపుకోవచ్చు. ఈ రొటే ఈ ఫోన్ ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పైకి కూడా లేపుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, పైకి ఇంత పైకైనా లేపుకోవచ్చు మనం. లేపి ఇక్కడ మనం దీన్ని టైట్ చేసుకున్నామంటే ఇది ఇక్కడ అయిపోతుంది, ఇక్కడ టైట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది కిందికి కూడా అనుకోవచ్చు మనకి, ఇది కిందికి అనుకోవచ్చు. స్టాండ్ స్టాండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? స్టాండ్ ఇంపార్టెంట్ ఎందుకంటే మనం ఇట్లా ఫోన్ పిక్ చేసుకుంటే ఇక మాట్లాడుకోవచ్చు, మనకు సంబంధం లేదు. మనం ఎంతసేపు అంటే అంతసేపు ఏమంటే అది మాట్లాడుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ చూసుకుంటే దీనికి వైర్ ఉంటుంది. ఈ ఈ వైర్కి మనకి ఇక్కడ switch on switch off button ఉంటుంది. ఇట్లా స్విచ్ ఆన్ చేస్తే లైట్ వస్తుంది. అండ్ ఇక్కడ ప్లస్ మైనస్ మార్క్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, లైట్ లైట్ అనేది గ్లో అవుతుంది. సి ఇక్కడ ఇక్కడ చూసి ఒక్కసారి చూసుకోండి, ఇక్కడ without light, without ring light face clarity అసలు బాగానే అసలు లేనే లేదు, ఫేస్ క్లారిటీ లేదు. ఒక్కసారి ఇక్కడ లైట్ ఆన్ చేస్తే చూడండి, లైట్ ఆన్ చేస్తే చూడండి ఎంత ఫేస్ క్లారిటీ వచ్చిందో. ఆ లైట్ అనేది మన ఫేస్ మీద పడి ఫేస్ అనేది క్లారిటీ వస్తుంది నార్మల్ క్లారిటీ కంటే. మీరు ఇక్కడ ఫోన్లో చూసుకోవచ్చు విత్ లైట్. ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తే చూడండి, సో లైట్ ఆఫ్ చేస్తే చూడండి క్లారిటీ లేనే లేదు, పోయింది. లైట్ ఆన్ చేస్తే ఎంత క్లారిటీ వస్తుంది చూడండి. సో దానికి ఇది డిఫరెన్స్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ ఇచ్చింది కలర్స్. ఇగో బ్లూ కలర్ లాంటిది, కొంచెం ఆరెంజ్ కలర్ లాంటిది. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఇచ్చిండు. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెట్ చేసుకోవచ్చు. అండ్ లైట్ డిమ్ లైట్ కూడా తగ్గించుకోవచ్చు. ఇగో ఇది తగ్గించుకోవచ్చు, మనం మైనస్ మార్క్ ఉంటుంది, ఇక్కడ ప్లస్ మార్క్ ఉంటుంది, పెంచుకోవచ్చు. దీన్ని మనం అడాప్టర్కి ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఫోన్ ఛార్జర్. యాక్చువల్గా ఇది ఫోన్ ఛార్జర్, ఇది కూడా పెట్టుకొని దీనికి సెట్ చేసుకోవాలి మనం. మీది ఏ ఫోన్ ఛార్జర్ అయినా పనిచేస్తుంది. తర్వాత ఇలా పెట్టుకోవాలి, అలా లైట్ ఆన్ చే అలా స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇది ఏదైతే ఉందో ఇది మనం ఆన్ చేసుకుంటే ఇక్కడ వస్తుంది. ఓకే, దీన్ని మనం ఇటు ఇటు దింపుకోవచ్చు, మీదికి కూడా లేపుకోవచ్చు. ఓవరాల్గా ఇది దీనికి ఎంత అయిందన్న కాస్ట్ అంటే, ఇది నేను హైదరాబాద్లో తీసుకున్నాను. యాక్చువల్గా హైదరాబాద్లో నార్మల్గా రోడ్ మీద రోడ్ సైడ్ చాలామంది అమ్ముతారు. హైదరాబాద్లో రోడ్ సైడ్ ఫుట్పాత్ మీద తీసుకున్నాను నేను. ఓకేనా, నాకు ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. మీరు ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేసుకోర్రి, స్టాండ్ విత్ రింగ్ లైట్ అని కొడితే వస్తుంది.
Stand with ring light, దీన్ని రింగ్ లైట్ అంటారు. ఇది స్టాండ్. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోరి, బట్ వెయ్యి రూపాయలు పన్నెండు వందల దాకా ఉంటుంది ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ. ఒకవేళ మీకు మీ సిటీలో మీ డిస్టిక్లో ఒకవేళ ఫుట్పాత్ మీద ఎక్కడైనా కనిపిస్తే తీసుకోవచ్చు. లేదంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడనే అమ్ముతారు మనకి. ఇది మొత్తం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను నేను ఓవరాల్. ఇది సిక్స్ ఫీట్ దాకా ఉంది హైట్, సిక్స్ ఫీట్ కంటే ఎక్కువనే ఉంది, ఎందుకంటే మన హైట్కి మ్యాచ్ కావాలి కదా. ఓకే, అట్లా తీసుకోవచ్చు. సో ఒకటి సెల్ఫీ స్టిక్ ఉండాలి, ఒకటి మైక్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ స్టాండ్ ఉండడం వల్ల మనం ఫోన్ స్టాండ్కి పెట్టి లైట్ ఆన్ చేసుకుంటే ఫేస్ మన మీద పడుతుంది, మనం ఫోను అటు ఇటు మనకి కాకుండా కరెక్ట్ రికార్డ్ అవుతుంది వీడియో. సో that మనం ఇట్లా కూర్చొని ఇట్లా మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకుంటే మన ఫేస్ మంచిగా ఉంటుంది, రికార్డ్ అవుతూ ఉంటుంది. ఎవరైనా కొత్త క్రియేటర్స్ ఉంటే కంపల్సరీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మైక్ తీసుకోర్రి for voice clarity. And selfie stick తీసుకోర్రి, ఎందుకంటే సెల్ఫీ స్టిక్ ఉంటే మనకి హ్యాండ్ పెయిన్ ఏం రాదు, కరెక్ట్ ఉంటుంది, వ్లాగింగ్ చేసేటప్పుడు కూడా మంచిగా పనిచేస్తుంది. అండ్ ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే మనం మాట్లాడేటప్పుడు ఏదైనా టాపిక్ మీద వీడియో తీసేటప్పుడు మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మనం మంచిగా ఒక చైర్లో కానీ మంచిగా కూర్చొని ఆ ఫోన్ దానికి పెట్టామంటే మనకు వేరే పర్సన్ డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, మనమే మనమే వీడియో రికార్డ్ చేసుకోవచ్చు ఈ స్టాండ్ ఉంటే. అండ్ లైట్ ద్వారా ఫేస్ క్లారిటీ మంచిగా పడుతుంది. సో ఈ మూడు అనేది మినిమం, ఓకేనా. ఒక్క వెయ్యి రూపాయలు నీ దగ్గర ఉంటే ఈ మూడు వస్తాయి, వెయ్యి రూపాయలు పన్నెండు వందలలో వస్తుంది. చిన్న క్రియేటర్ అయినా ఇవి కంపల్సరీ మెయింటైన్ చేయాలి. సో I think ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నా. పర్టికులర్గా ఇంకేమన్నా మీరు క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ పెట్టండి, డెఫినెట్లీ మేము రిప్లై ఇస్తాం. ఓకే, సో డౌట్ ఏమన్నా ఉంటే కొత్త క్రియేటర్ ఛానల్ రిలేటెడ్ కానీ, మైక్ రిలేటెడ్ కానీ, స్టాండ్ రిలేటెడ్ కానీ, ఇంకేదైనా ఎక్విప్మెంట్ రిలేటెడ్ కానీ పర్టికులర్గా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. అండ్ అందరికీ all the best. Consistency maintain చేసి వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ పెట్టండి. ఓకే, ఇప్పుడు నా ఛానల్లో కూడా ఇరవై ఒక వేల సబ్స్క్రైబర్స్ ఊరికే రాలేదు, వెయ్యి వీడియోలు పెట్టాను నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్లో. సో ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఒకటే కాంటెంట్ మీద కంటిన్యూస్గా ఫోకస్ పెడితే డే బై డే గ్రోత్ ఉంటుంది. ఆ డే బై డే గ్రోత్ ఉన్నప్పుడు డే బై డే సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ ఆటోమేటికల్లీ వస్తాయి. ఇప్పుడు రాపోయినా రెండు నెలల తర్వాత అయినా వస్తాయి. ఒకటే ఏంటంటే వీడియో మంచిగా రికార్డ్ చేయాలి, మన the the best ఇవ్వాలి వీడియో రికార్డింగ్ ఎడిటింగ్లో ఇచ్చేసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత అది నెలకైనా రెండు నెలకైనా యూట్యూబ్ ఆల్గారిథం వీడియో మంచిగా ఉంటే వ్యూస్ వస్తాయి, వ్యూస్ పంపుతుంది. సో అది మీరు కన్సిస్టెన్సీ ఉండండి. ఒక వంద వీడియోలు మినిమం అప్లోడ్ చేయాలి మీ బెస్ట్ ఇచ్చి. And video minimum five minutes to ten minutes మధ్యలో ఉండేటట్టు చూసుకోరు, మీది ఏ కంటెంట్ అయినా పర్లేదు. ఓకేనా. ఫేస్ చూపి ఫేస్ చూపిస్తేనే మంచిగా ఉంటుంది. యూట్యూబ్ ఆల్గారిథం కూడా ఫేస్ రికగ్నైజ్ చేస్తేనే వ్యూస్ మంచిగా ఇస్తుంది. సో వితౌట్ ఫేస్ కాకుండా ఫేస్ చూపించి వీడియో చేయండి. కంటిన్యూస్గా ఒక వంద వీడియోలు చేయండి. డే బై డే అయినా వీడియో పెట్టుర్రి, డైలీ పెట్టకుండా డే బై డే అయినా వీడియో రికార్డ్ చేసి కరెక్ట్ ఎడిటింగ్ చేసుకొని మంచిగా సాయంత్రం అప్లోడ్ చేయండి. అందరికీ ఆల్ the best. Doubt ఉంటే కింద కమెంట్ చేయండి. ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా మిమ్మల్ని మోటివేట్ మోటివేట్ చేసే వీడియోస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అండ్ నేను కూడా మీలాంటి స్మాల్ క్రియేటర్నే కాబట్టి మీరు నాకు సపోర్ట్ ఇస్తే నేను మీకు సపోర్ట్ ఇస్తాను. Okay, done, signing off.